హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Janakamma mata channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఒకే ఒక అరటికాయతో ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీగా ఇలా చక్కగా పునుకులు తయారు చేసి పెట్టండి. చాలా చాలా బాగుంటాయి.
ఎక్కువ సమయం కూడా పట్టదండి, చాలా తొందరగా అయిపోతాయి. వేడి వేడిగా ఉన్నప్పుడు వీటిని మామిడికాయ పచ్చడిలో నంచుకు తింటే చాలా టేస్టీగా ఉంటాయి.
పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దామా? ముందుగా ఒక అరటికాయని పైన ఇలాగా చెక్కు తీసేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత 2 ముక్కలుగా చేసుకుని గ్రేటర్తో సన్నగా తురుముకోవాలి. మనము ఎప్పుడూ అరటికాయతో బజ్జీలు మాత్రమే చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఈ రకంగా స్నాక్ ఐటెం తయారు చేసి పెట్టండి. చాలా ఇష్టపడి తింటారు పిల్లలు. అంతేకాదండి, వీటిని మనము సాంబారు, రసం, పప్పుచారు అన్నంలోకి నంచుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. మనము ఈ అరటికాయ ప్లేస్లో ఆలుతో కూడా చేసుకోవచ్చండి. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా సన్నగా తురుముకున్న తర్వాత ఇంట్లోకి ఒక 2 పచ్చిమిర్చి తురుము, అలాగే సన్నగా తురుముకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పౌడరు, అర స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని వాటర్ పోయకుండా చక్కగా కలుపుకోవాలండి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో బియ్యపిండిని కూడా వాడుకోవచ్చండి. ఈ రెండిట్లో ఏది వేసినా కానీ చక్కగా వస్తాయండి. అరటికాయలో ఉన్న
జిగురు వల్ల మనం వాటర్ పోయకుండా కానీ చక్కగా పిండి ఇలాగా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పొయ్యి మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇలాగా చిన్న చిన్న పునుకుల్లాగా వేసుకోవాలి.
మనం ఈ పునుకులు వేస్తున్నప్పుడు మంట మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలండి. మంట ఏమాత్రం చిన్నగా ఉన్నా ఇవి ఆయిల్ పీల్చేస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వీటిని పునుకుల్లాగా కాకుండా పకోడీలాగా కూడా వేసుకోవచ్చండి. ఎలా వేసుకున్నా కానీ ఎంతో క్రిస్పీగా చక్కగా వస్తాయి. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మిగతా పిండిని కూడా ఇలా చిన్న చిన్న పునుకుల్లాగా వేసుకోవాలి. మీరు గమనించారో లేదోనండి, నేను పిండి కలిపేటప్పుడు అందులో ఉల్లి ముక్కలు మాత్రం అసలు వేయలేదు. కొంతమంది పిల్లలు ఇటువంటి స్నాక్స్ కానీ కూరల్లో కానీ ఉల్లి ముక్కలు వస్తే మాత్రం తీసి పక్కన పెట్టేస్తారండి. మా ఇంట్లో మా బాబు కూడా అంతే, అందుకని నేను వేయలేదు. మీకు కావాలితే వేసుకోవచ్చు. చూసారా, మన అరటికాయ పునుకులు చక్కగా రెడీ అయిపోయినాయి కదా. వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి తయారీ విధానం నచ్చితే కనుక మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసేయండి. Thank you for watching.